రాష్ట్ర ప్రభుత్వం కొత్త రేషన్ కార్డులు మంజూరుకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. అర్హులైన కుటుంబాలకు రేషన్ కార్డులు అందజేయాలని నిర్ణయించడంతో గ్రామ, వార్డు సచివాలయాలలో దరఖాస్తుల స్వీకరణ ప్రారంభమైంది. ఈ మేరకు అధికారులు ప్రజలకు అవసరమైన పత్రాలపై అవగాహన కల్పిస్తున్నారు. ఈ సందర్భంగా సచివాలయ ఉద్యోగి మునీంద్ర మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం ఆదేశానుసారం ఉన్నతాధికారుల సూచనల మేరకు సచివాలయంలో రేషన్ కార్డుల కొరకు దరఖాస్తులను స్వీకరించడం జరుగుతుందని తెలిపారు. రేషన్ కార్డు కోసం ఇంటి సభ్యులు ఆధార్ కార్డులు, నివాస ధృవీకరణ పత్రం, ప్రధాన కుటుంబ సభ్యుల పాస్పోర్ట్ సైజ్ ఫోటోలు, అవసరమైన వారికి ఆదాయ ధృవీకరణ పత్రం, పిల్లలకు పుట్టిన తేదీ ధృవీకరణ పత్రం తీసుకురావాల్సి ఉంటుందని తెలియజేశారు. అదేవిధంగా ఎవరైనా కుటుంబ సభ్యులు మరణించి ఉంటే రేషన్ కార్డు నుంచి వారి పేరును తొలగింపు కొరకు డెత్ సర్టిఫికేట్ అందజేయాల్సి ఉంటుందని తెలియజేశారు. రేషన్ కార్డులో మార్పులు కావాలంటే ఆధార్ కార్డులో ఉండే విధంగానే చేయడం జరుగుతుందని, కావున ఎవరైనా మార్పులు చేసుకోవాలి అంటే ఆధార్ కార్డులు కూడా మార్పు చేసుకోవాలని ఆయన సూచించారు. అర్హత కలిగిన వారు తగిన పత్రాలతో సచివాలయంను సంప్రదించి దరఖాస్తు చేసుకోవాలని ఆయన కోరారు.
ప్రజలకు శుభవార్త. మన ప్రభుత్వం కొత్త రేషన్ కార్డులకు సంబంధించిన ఆన్లైన్ అప్లికేషన్స్ని వదలడం జరిగింది. దీంట్లో కొత్త రేషన్ కార్డు, రేషన్ కార్డులో సభ్యులని జోడించడం, తర్వాత చనిపోయిన వ్యక్తుల్ని రేషన్ కార్డు నుంచి తొలగించడం, ఆధార్లో పేర్లు మార్పు, అదేవిధంగా ఆ చిరునామా కూడా మార్చడం జరుగుతుంది. కాబట్టి పట్టణ ప్రజలందరూ కూడా వారి వార్డులో ఉండే సచివాలయాలకి వెళ్ళి సో రేషన్ కార్డు అప్లై చేసుకోవాల్సిందిగా తెలియజేయడం అనేది. కొత్త రేషన్ కార్డుకి కుటుంబ సభ్యుల్లో ఉండే అందరి ఆధార్ కార్డు జెరాక్స్, కుటుంబం సభ్యులందరూ కలిపిన ఒక గ్రూప్ ఫోటో, ఒక ఆధార్కి లింక్ అయిన ఫోన్ తీసుకెళ్లారంటే కొత్త రేషన్ కార్డు అనేది అప్లై చేయడం జరుగుతుంది. రెండోది, కుటుంబంలో సభ్యుల్ని యాడ్ చేయాలి. పుట్టిన పిల్లల్ని లేదా పెళ్ళైన కోడల్ని ఇలాంటి వాటిని యాడ్ చేయాలంటే పుట్టిన పిల్లలకైతే బర్త్ సర్టిఫికేటు, ఆధారు తప్పనిసరిగా ఉండాలి. పెళ్ళైన వాళ్ళకి marriage certificate, Aadhaar card plus household mapping తప్పనిసరిగా ఇక్కడ ఉండాలి. మూడోది, చనిపోయిన వాళ్ళకి డెత్ సర్టిఫికేటు, వాళ్ళ ఆధార్ కార్డు, రేషన్ కార్డు కానీ ఇస్తే సో రేషన్ కార్డు నుంచి చనిపోయిన వాళ్ళని తీసేస్తారు. ప్లస్ పేరు, వయసు అలాంటి మార్పు చేయాలంటే ఆధార్ అనేది తప్పనిసరి. ఆధార్లో ఏం పేరు ఉంటుందో, సో ఏ వయసు ఉంటుందో అదే రేషన్ కార్డులో కూడా యాడ్ అవుతుందండి. కాబట్టి ఆధార్ మీరు సరి చేసుకున్న తర్వాతే రేషన్ కార్డులో మార్పులు చేసుకోండి. ఇదే కాకుండా ఆధార్లో చిరునామా కూడా మార్పులు చేస్తున్నారు. సో అడ్రస్ కూడా రేషన్ కార్డులో ఖచ్చితంగా ఆధార్లో ఉండే విధంగా కావాలి అనుకుంటే ఆధార్ని ఫస్ట్ మార్చుకొని తర్వాత రేషన్ కార్డు అప్లై చేసుకొని సో రేషన్ కార్డులో కూడా మీ అడ్రస్ని మార్చుకోవాల్సిందిగా తెలియజేయడం. సో ఈ సదవకాశము ప్రతి సచివాలయంలోనూ ఉంటుంది. కాబట్టి పుర ప్రజలందరూ కూడా వాళ్ళ వార్డులో ఉండే సచివాలయాలకు వెళ్ళి ఈ రేషన్ కార్డు సేవలను అందుకోవాల్సిందిగా తెలియజేయడం అనేది.